Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి సింపుల్ రెసిపీ ఒకటి చేసి చూపిస్తున్నాను. యాక్చువల్గా మార్నింగ్ టైమ్స్లో బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ దోశ తింటుంటాం కదా, అలాగే కొంతమంది నైట్ టైంలో కూడా దోశలు తినడానికి చాలా ఇష్టపడతారు. బట్ చట్నీ లేకుండా కొంచెం ప్రోటీన్ యాడ్ చేసుకొని egg Dosa చేసి చూపిస్తున్నాను. కొంచెం స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా చట్నీలు అలాంటి అవసరం లేదు. ఎలా చేస్తాం అనేది చూసేయండి. Egg Dosa కోసం నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజు కట్ చేసుకున్నాను సన్నగా. అలాగే నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి, దీన్ని కూడా ఒకసారి ఇలా పొడుగ్గా కట్ చేద్దాము. అలాగే ఇప్పుడు చిన్నగా తరిగేద్దాము, కుదిరినంత సన్నగా. అలాగే కొద్దిగా కొత్తిమీర, దీన్ని కూడా కుదిరినంత సన్నగా తరిగేద్దాం. కొంతమంది ఎగ్ దోశని డిఫరెంట్గా తినొచ్చు, బట్ నేను మాత్రం ఇలాగే తింటాను. జస్ట్ మీకోసం చేసి చూపిస్తున్నాను ఈరోజు. పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. ఇది పగలగొట్టేసి ఒక గ్లాస్లో వేసుకుందాం ముందు. నెక్స్ట్ దీంట్లోకి మనం కట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, ఇవి యాడ్ చేసేద్దాం మొత్తం. ఒకసారి కలిపేద్దాం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ అంతా కారం పొడి, అలాగే ఒక పావు స్పూన్ అంతా ఉప్పు, మళ్ళీ కలిపేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. అలాగే దోశ ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందు దీనిపైన కొంచెం ఆయిల్ వేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో అయినా క్లాత్తో అయినా చిన్న క్లాత్తో అయినా తుడిచేద్దాం ఇలాగా ప్యాన్ వెడల్పు మొత్తం. ప్యాన్ ఇలా ఫుల్ హీట్ అయినంత వరకు పెట్టి కొన్ని నిమిషాలు తీసుకుంటే సరిపోతుంది. మొత్తం హీట్ అయిన తర్వాత ఎక్కువ ఇప్పుడు దోశ వేసుకుందాం. ఇంకా అలాగే దీనిపైనే మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్ మిక్స్, ఇది యాడ్ చేద్దాము.
మామూలుగా మనం బండి మీద తినే egg dosa అది డిఫరెంట్ ఉంటుంది, అది మేకింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. బట్ ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నాకు చాలా ఇష్టం. ఇలా దోశ వెడల్పు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను నేను. మీరు నెయ్యి ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అయినా పర్లేదు. మంచిగా కాలుద్దాం. ఇంకా వన్ సైడ్ ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేస్తున్నాం. ఎగ్ దోశని ఎప్పుడు టూ సైడ్స్ కాలిస్తేనే పర్ఫెక్ట్ కుక్ అవుతుంది. చూడ్డానికి అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా అంతే ఉంటుంది, అసలు తగ్గదు. ఇప్పుడు దీనిపైన నాకు ఇష్టమైన వెల్లుల్లి కారం యాడ్ చేస్తున్నాను. అసలు ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్ టేస్ట్ వస్తుంది ఇది యాడ్ చేయడం వల్ల. లేదు కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే యాడ్ చేయకుండా పర్లేదు. రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెడదాం ఇంకా దోశని. వేడివేడిగా తినేద్దాము egg Dosa. మంచి స్పైసీగా చేశాను. నిమ్మకాయ పిండుకోవడం నాకు ఇష్టము, మీకు ఇష్టమైతే చేసుకోండి, లేదంటే లేదు. ఇలా సూపర్ అసలు. పిల్లల లంచ్ బాక్స్ are snacks కోసం కూడా చట్నీ లేకుండా ఇలా వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి.